నమస్కారం. PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తిరుపతిలో సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు జరిగే ధ్యాన మహాయజ్ఞానికి అందరినీ ఆహ్వానిస్తూ తెలుగు రాష్ట్రాల్లో విస్తృత ప్రచారం. ములుగు జిల్లా కొమిటిపల్లి గ్రామంలోని ఆంజనేయ పిరమిడ్ ఉచిత ధ్యాన శిక్షణ కేంద్రంలో పౌర్ణమి ధ్యానం సత్సంగం. సత్యసాయి జిల్లాలోని శ్రీ హరహర పిరమిడ్ ధ్యాన మందిరంలో ఘనంగా ఆనంద ఆదివార కార్యక్రమం. తూర్పుగోదావరి జిల్లా అమలాపురంలోని కిమ్స్ వైద్య కళాశాలలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు. విశాఖపట్నం జిల్లా పాపయ్య రాజుపాలెంలోని బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో అఖండ ధ్యానం. కోనసీమ జిల్లా ద్రాక్షారామం చుట్టూ ఉన్న 108 శివాలయ గ్రామాలలో ఇంటింట ధ్యాన ప్రచారం. కృష్ణా జిల్లా కోడూరుపాడులో పిరమిడ్ వ్యవసాయంపై రైతులకు అవగాహన సదస్సు. ఇక వివరాల్లోకి వెళ్తే, PMC ఆధ్వర్యంలో ప్రపంచ శాంతి కోసం తిరుపతిలో సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు అత్యంత ఘనంగా జరిగే ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొనాలని ప్రముఖులను కలిసి ఆహ్వానించారు ధ్యాన మహాయజ్ఞం కమిటీ వైస్ చైర్మన్ సంగీత బాబు. ఈ కార్యక్రమంలో భాగంగా మాజీ తుడా చైర్మన్, పుత్తూరు మాజీ శాసనసభ్యులు రెడ్డివారి రాజశేఖర్ రెడ్డిని కలిసి ప్రపంచ శాంతి కోసం తిరుపతిలో నిర్వహిస్తున్న ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొనాలని ఆహ్వానించారు. ఈ ఆహ్వానానికి ఆయన ఎంతో సానుకూలంగా స్పందించి ఈ మహత్ కార్యానికి తమ సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. అలాగే తిరుపతిలోని పాయ్ వైస్రాయ్ హోటల్లో గెట్ టుగెదర్ కార్యక్రమం నిర్వహించి తన చిన్ననాటి మిత్రులను ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొనాలని ఆహ్వానించారు. ధ్యాన మహాయజ్ఞానికి సహాయ సహకారాలు అందించాలని కోరారు. PMC ఆధ్వర్యంలో ప్రపంచ శాంతి కోసం తిరుపతిలో సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు అంగరంగ వైభవంగా జరిగే ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొనాలని అందరినీ ఆహ్వానిస్తూ విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు జిల్లా వింజమూరులోని శ్రీ వేదవ్యాస వశిష్ఠ పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం తరపున కలిగిరి మండలం జి జిర్రవారిపాలెం గ్రామంలో ఇంటింట కరపత్రాలు పంచి ధ్యాన మహాయజ్ఞానికి ఆహ్వానించారు. ప్రపంచ శాంతి కోసం నిర్వహిస్తున్న ఈ గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గురువు గారి దివ్య ఆశీస్సులతో వింజమూరులోని శ్రీ వేదవ్యాస వశిష్ఠ పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం ఆధ్వర్యంలో ప్రపంచ శాంతి కోసం తిరుపతి మహాపట్టణంలో అద్భుతమైన ధ్యాన మహాయజ్ఞం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఎందరో యోగులు, స్వామీజీలు, ఋషులు అందరూ పాల్గొని వారి దివ్య సందేశాలను అందిస్తారు. మిత్రులారా, ప్రతి ఒక్కరూ కూడా ఈ మహాయజ్ఞంలో పాల్గొని మనం పూజించే దేవతలు, దేవుళ్ళు, గురువుల ఆశీస్సులు అందుకుందాం. మన జన్మను ధన్యం చేసుకుందాం మిత్రులారా.
pmc ఆధ్వర్యంలో తిరుపతిలో ప్రపంచ శాంతి కోసం జరుగుతున్న ధ్యాన మహాయజ్ఞం అన్నదాన కార్యక్రమంలో అందరినీ భాగస్వామ్యం చేస్తూ తెలుగు రాష్ట్రాల్లోని పలు జిల్లాల్లో విరాళాల సేకరణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో భాగంగా విజయవాడలోని గొల్లపూడి మార్కెట్ యార్డ్ నుంచి జోలే కార్యక్రమం నిర్వహించి విరాళాలను సేకరించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో PMC channel executive director Bandi Srinivasarao, Vijayawada vice president Gangadhar Gandhi, PMC NTR జిల్లా ఇన్ఛార్జ్ వాణిశ్రీ, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు సత్యనారాయణ, రమేష్తో పాటు విజయవాడ మాస్టర్లు పాల్గొన్నారు. అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు, కారేపల్లి గ్రామాల్లో జోలె కార్యక్రమం నిర్వహించి విరాళాలు సేకరించారు పిరమిడ్ మాస్టర్లు.
ప్రపంచ శాంతి కోసం పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ఆధ్వర్యంలో తిరుపతి మహాపట్టణంలో మహతి ఆడిటోరియంలో సెప్టెంబర్ 16 నుంచి 22వ తేదీ వరకు 7 రోజుల ధ్యాన మహాయజ్ఞం జరగబోతుంది. మిత్రులారా, అందులో భాగంగా విజయవాడలో మరి ఈ రోజు జోలే కార్యక్రమం గొల్లపూడి మార్కెట్ యార్డులో ప్రారంభమవుతుంది. విజయవాడ మాస్టర్లు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
ములుగు జిల్లా కొమ్మటిపల్లి గ్రామంలోని ఆంజనేయ పిరమిడ్ ఉచిత ధ్యాన శిక్షణ కేంద్రంలో పిఎస్ఎస్ఎం అధ్యక్షులు వకులాభరణం రఘుపతి సరస్వతి ఆధ్వర్యంలో పౌర్ణమి ధ్యానం సత్సంగం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను చక్కగా వివరించారు. మహాపురుషులందరూ చేసింది ధ్యానమేనని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు రమాదేవి, సుమ, కళ్యాణి, మనీష్, రాము, కృష్ణ, ప్రసాద్, ప్రభాకర్, ఆనంద్ 40 మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
ధ్యాన సాధన 41 రోజు కనుక మనం ఎవరైనా సరే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ ప్రాపంచిక సమస్యల్లో పడి చాలామంది ఆ విధంగా ఇబ్బంది పడుతున్నాం, అనారోగ్యం పాలవుతున్నాం. మరి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. మరి ఆరోగ్యం గురించి ఎక్కడికి వెళ్ళినా కానీ డబ్బులే. కాబట్టి గురువు గారు చెప్పిందంటే గురువులంతా చెప్పింది, భగవంతుడు చెప్పింది కూడా చక్కగా ధ్యాన మార్గమే. గురువు దగ్గర చేరాలి, దేవుడి దగ్గర చేరాలంటే ధ్యాన మార్గమే.
అలా మనం రోజు మన కోసం మనం కొంత సమయం కేటాయించుకొని చక్కగా అందరూ 10 నిమిషాలు, పావు గంట, ఒక అరగంట, ఒక గంట, ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు. దీనికి ఎలాంటి నియమాలు లేవు.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా గంగారం గ్రామంలోని పిరమిడ్ మాస్టర్ చంద్రకళ నివాసంలో మౌన ధ్యాన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కొత్త ధ్యానులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు జ్ఞానదాతలు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు. ధ్యాని ఒక యోగి అని, ధ్యానం ఒక శక్తి అని, ధ్యానం చేయడం వల్ల అద్భుతాలు జరుగుతాయని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో గ్రామ పెద్దలు, కొత్త ధ్యానులు పాల్గొన్నారు.
లేనోళ్ళు పట్టి పట్టి కూర్చోబెట్టిన కూర్చోరు. శ్వాస మీద ధ్యాస. పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తూ ఉంటాయి, మనం కట్ చేస్తూ మళ్ళీ మళ్ళీ శ్వాస మీద ధ్యాస. ఎరుకతోని చేయాలి. కూర్చొని చేసేది ఎరుకతోని చేయాలి. పండుకొని చేసేది నిద్రాధ్యానం అంటారు. అన్నీ ఎన్నుకుంటూ ఎరుకతో చేయాలి. శ్వాస మీద ధ్యాస. శ్వాసనే గమనిద్దాం.
విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో విజయవాడలో 108 రోజుల అహింస మహాకరుణ మహాయజ్ఞ మహాశాకాహార ర్యాలీ దిగ్విజయంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో 43వ రోజు విజయవాడలోని చిట్టినగర్ పరిసర ప్రాంతాల్లో శాకాహార ర్యాలీ ఎంతో ఉత్సాహంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ శాకాహారంతో కలుగు లాభాల గురించి ప్రజల్లో చక్కటి అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ శాకాహారమే తినాలని, ధ్యానం చేయాలని పిలుపునిచ్చారు.
భూమాత పూర్తి అహింసామయం కావాలంటే ప్రతి మానవుడు కూడా సంపూర్ణ శాకాహారిగా మారాలని, దాని ద్వారానే మరి భూమి అంతా అహింసామయం అవుతుందని, మరి సకల ప్రాణికోటి పట్ల ప్రేమ, కరుణ, మైత్రితో ప్రతి మానవుడు వ్యవహరించాలని కోరుకుంటూ ఈ శాకాహార సద్భావన యాత్ర నిర్వహిస్తున్నారు. జై శాకాహార ర్యాలీకి, మహాకరుణ అహింస శాకాహార సద్భావన యాత్రకు జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రీజీకి, బుద్ధ భగవానుడికి, సమస్త దివ్య దేవతా దేవుళ్ళందరికీ శాకాహారం అమృతాహారం,
సత్యసాయి జిల్లాలోని శ్రీ హరిహర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన గురువు నాగేంద్ర ఆధ్వర్యంలో ఆనంద ఆదివార కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master Battalapalli Ahmed పాల్గొని ధ్యానులకు జ్ఞాన సందేశం అందించారు. బ్రహ్మంగారి తత్వాలు, నరసింహ శతకం ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలని, ధ్యానం సర్వరోగ నివారణి అని తెలియజేశారు. అనంతరం తేనె తెలుగు సాంస్కృతిక స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు అంజనప్పను ధ్యాన గురువులు నాగేంద్ర, కొండన్న నాయుడులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో 100 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు. తూర్పుగోదావరి జిల్లా అమలాపురంలోని కిమ్స్ వైద్య కళాశాలలో senior pyramid master TSR Murthy ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా డెంటల్ ఫైనల్ ఇయర్ విద్యార్థులకు ధ్యాన సాధన గురించి చక్కగా వివరించారు పిరమిడ్ మాస్టర్ టిఎస్ఆర్ మూర్తి. ధ్యానంతో మనం చేసే పనిపై మరింత ఫోకస్ పెట్టగలమని తెలియజేశారు. ధ్యాన సాధనతో మనలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయని వివరించి విద్యార్థులచే సామూహిక ధ్యాన సాధన చేయించారు.
సహజమైన, సున్నితమైన, స్వాభావికమైన, తనంతట తానుగా జరిగే ఉచ్ఛ్వాస నిశ్వాసాలను మీ మనసుతో గమనిస్తూ ఉండండి. Be relax. ఎక్కడా బిగింపు లేదు. Observe your normal, natural, easy, soft, simple, tender, tranquil, peaceful breath. Breath is our guru in the science of meditation. Forget your family, caste, job, religion, identity. Only breath. Don't open your eyes, come what may be.
Visakhapatnam జిల్లా పాపయ్య రాజుపాలెంలోని బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో అఖండ ధ్యానం, పౌర్ణమి ధ్యానం కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ గాయత్రి పాల్గొని ధ్యానులకు ధ్యాన విశిష్టత, పౌర్ణమి ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రం ట్రస్టీలు లక్ష్మి, జ్యోతి, ఈశ్వరమ్మ 70 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ధ్యానంతో మనం పొందుతున్నాము.
పొందిన శక్తిని మనం గమనిస్తూ మనల్ని మనం తెలుసుకుంటూ మన ఆత్మ ఉన్నదిగా దాన్ని మనం ఉద్ధరించుకోవాలి. శ్వాస మీద ధ్యాస, శ్వాసను గమనిస్తూ ఉందాం. ఎటువంటి ఆలోచన లేకుండా స్థిర సుఖాసనంలో హాయిగా చక్కగా మనల్ని మనం తెలుసుకుంటూ శ్వాసను గమనిస్తూ కూర్చుందాం.
ధ్యాన భీమఖండం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో కోనసీమ జిల్లా ద్రాక్షారామం చుట్టూ ఉన్న 108 శివాలయ గ్రామాలలో 108 సోమవారాలు ఇంటింట ధ్యాన ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా 21వ సోమవారం కాజులూరు మండలం పెనుమల్ల గ్రామంలో ఇంటింట ఆలయాల్లో, స్కూల్లో ధ్యాన ప్రచారం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా గ్రామస్తులకు ధ్యానం, శాకాహారం, పిరమిడ్ విశిష్టతల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు భారతి, వెంకట్రావు గుప్తా, డాక్టర్ భాస్కర్, డాక్టర్ గోవిందు, రామకృష్ణ, ముకుందం తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ వారికి, బ్రహ్మర్షి పితామహ పత్రీజీ వారికి, బ్రహ్మర్షి పితామహ పత్రీజీ వారికి, ద్రాక్షారామ భీమఖండ శైవ క్షేత్రానికి, ద్రాక్షారామ భీమఖండ శైవ క్షేత్రానికి, ద్రాక్షారామ భీమఖండ శైవ క్షేత్రానికి. ఈరోజు ఆరుద్ర నక్షత్రం మొదటి పాదం. ఇక్కడ చంద్రుడు అధిపతిగా ఉన్నటువంటి ఈ మహాశివాలయంలో గ్రహణమైన మరుక్షణం అత్యంత శక్తివంతమైన శివాలయంలో మనం ధ్యానం చేయడం, ఇదే శివాలయం మనకి తటస్థం అవడం, ఇది 21వ వారం అవడం ఎన్నెన్నో జన్మల పుణ్యఫలం. పౌర్ణమి తదుపరి మహాపుణ్యఫలం. అంచేత ఇక్కడికి వచ్చినటువంటి ధ్యానులందరూ ఆత్మ ధన్యత చేసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఈ యొక్క క్షేత్రాన్ని పవిత్రంగా దర్శించారు. ఇప్పుడు వెళ్ళి మనం ఇంటింటో ధ్యాన ప్రచారం చేసి మన భీమఖండ శైవ క్షేత్రాన్ని సంపూర్ణంగా విజయవంతం చేద్దాం. Thank you very much.
Krishna జిల్లా కోడూరుపాడులోని పిరమిడ్ మాస్టర్లు సునీత గిరి నివాసంలో పిరమిడ్ వ్యవసాయంపై రైతులకు అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గుంటూరు జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షులు ధ్యానరత్న వెల్గపూడి లక్ష్మణరావు పాల్గొని పిరమిడ్ వ్యవసాయం గురించి వివరించారు. రైతులు వారి పంట పొలాలలో పిరమిడ్లను ఏర్పాటు చేయడం వలన పంటకు పురుగు పట్టకుండా అధిక పంట దిగుబడి వస్తుందని తెలియజేశారు. శాస్త్రవేత్తలు పిరమిడ్లను పెట్టడం వలన కలిగిన లాభాలను వీడియోల ద్వారా చూపించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమాన్ని గన్నవరం సరస్వతి పిరమిడ్ ధ్యాన కేంద్రం నిర్వాహకురాలు ఎం నాగరమాదేవి అద్భుతంగా నిర్వహించారు.
ఎన్నో ఇబ్బందులు పడతా ఇక్కడికి వచ్చిన వాళ్ళని ప్రేమ అట్ట దగ్గర తీసుకుని, తల్లి ఇక్కడ కూర్చో అని నీకు అవసరంలా పనిచేయటానంటే వాళ్ళందరూ ఆశ్చర్యపోయి అందరూ అరే ఈవిడిని ఇంత ప్రేమగా దగ్గర తీసుకున్నారని వీళ్ళందరూ కలిసి ఆవిడ దానికన్నా 100 రెట్లు అద్భుతంగా పనిచేస్తారు. అది మనం నేర్చుకోవాల్సింది. నేనేదో ఉన్నాను అనుకునే అహంకారం ఒకటొక్కటో నాలో అన్ని మార్పులు వచ్చినాయి. మళ్ళీ నా లోపాలు ఎన్నో, భార్యను ఎన్నో రకాలుగా ఏంటి అది ఇది ఇదిగా.
అనంతపురం పట్టణం అశోక్ నగర్లోని పరబ్రహ్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఆత్మజ్ఞాన శిబిరం అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో Kurnool senior pyramid master DSP Mahaboob Basha ముఖ్య అతిథిగా పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. తనకు బ్రహ్మర్షి పత్రిజీతో గల సాంగత్య అనుభవాలను అలాగే తన ధ్యాన అనుభవాలను తెలియజేశారు. ధ్యానులందరూ బ్రహ్మర్షి పత్రిజీని ఆదర్శంగా తీసుకొని ఆయన బోధనలు ఆచరణలో పెట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాండురంగయ్య, విజయలక్ష్మీదేవి, రమణ, విజయ్ కుమార్, సుబ్బన్న చౌదరి, పార్వతమ్మ, మీనాక్షమ్మ, బాలగోవిందు అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఇది ఇంకా కస్టమర్స్కి, పబ్లిక్కి సర్వీస్ చేయాలి. తెలివి ఉంది, బుర్ర నిండా మంచి తెలివి. ఆ తెలివి చికాకులో మరుగున పోతుంది. అదే యాక్టివ్గా ఉండి ప్రశాంతంగా ఉంటే 10 మందికి ఇచ్చే సర్వీస్ 100 మందికి ఇవ్వగలడు. అది మంచి నవ్వుతూ ప్రశాంతమైన వాతావరణంలో.
వనపర్తి జిల్లా కేంద్రం గాంధీ చౌకలోని పాతకోట శివాలయంలో పౌర్ణమి ధ్యానం ఘనంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా వేదవ్యాస ఫౌండేషన్ ఫౌండర్ ప్రకాష్ నందా పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. మహాభారతం, కురుక్షేత్ర యుద్ధం, సప్త ఋషుల విశిష్టత, ఆత్మతత్వం గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు అన్నప్రసాదం అందించారు కార్యక్రమ నిర్వాహకులు.
నిజంగా ప్రకృతి మాత పులకరించినట్లు నా హృదయం బాగా పులకరిస్తుంది. ఇంకా పరమాత్ముడు పత్రి గారు ఈ ప్రకృతి మాత నిన్ను ఇంకా ఉన్నత స్థితికి తీసుకెళ్లి ఇలాంటి దుఃఖంలో ఉన్న అందరికీ కూడా దుఃఖం నుంచి భగవద్గీత చెప్పుకుంటా శ్రీకృష్ణ భగవానుడు కదా దుఃఖం నుంచి విడుదల కావాలని చెప్పినట్లు.
జగిత్యాల జిల్లాలోని కోజన్ కొత్తూరు గ్రామంలోని అభయ ఆంజనేయ స్వామి ఆలయంలో పౌర్ణమి ధ్యాన కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా జ్ఞానదాత ఆత్మజ్ఞాన బోధకులు సునీత వెంకట్ ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కగా తెలియజేశారు. ధ్యానం, పిరమిడ్ శక్తి, శాకాహార విశిష్టతల గురించి చక్కగా వివరించారు. అలాగే భగవద్గీతలోని పలు అంశాలను వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో 200 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ఆయన అయోధ్య రాముడు. మరి మనలో ఉన్న ఆత్మారాముడే అయోధ్య రాముడుగా భూమి మీదకి వచ్చిండు. అంటే అయోధ్య రాముడు అంటే మానవ అవతారం. ఆ మానవ అవతారం ఎత్తింది ఎవరు? ఆత్మారాముడు అంటే భగవానుడు. భగవద్గీత అనే ఆత్మ జ్ఞానంతో, ఎందుకంటే ఆయన ఉన్నాడు, చెప్పాడు, ధర్మాన్ని చూయించాడు, ధర్మాన్ని ఆచరించి చూయించి ఇలా ఉండండి అని ప్రజలకి హితబోధ చేసి రామరాజ్యాన్ని, కాబట్టి అక్కడ భగవద్గీత లేదు.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో మౌన ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు సూర్యనారాయణ, సుశీల పాల్గొని ధ్యానులకు జ్ఞాన సందేశం అందించారు. ధ్యాన సాధనతో మనుషుల్లో చోటు చేసుకునే మార్పుల గురించి చక్కగా తెలియజేశారు. అలాగే పలు ఆధ్యాత్మిక అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో 150 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
జ్ఞానం అనేది వాళ్ళంతా ఆరా మనకు రావాలి. వాళ్ళకి ఎప్పుడైతే ఆరా వస్తుందో నీ అంతర్ముఖం అనేది ఆటోమేటిక్గా ఎదగలుగుతుంది అనమాట. ఎప్పుడు ఎదగలుగుతుందో ఆటోమేటిక్గా నువ్వు కూడా ఆ జ్ఞానం అనేది తొందరగా మనకు ఆరా వచ్చి ఆ ఆరా ద్వారా నేర్చుకుంటామంట అనమాట. దాన్ని జ్ఞానము అంటారు అనమాట. నువ్వు కూడా నెగిటివ్గా చూపిస్తే నీకు ఆరా ఎప్పుడు వస్తుంది అంటే 10 మందిలో పర్వాలేదు అనిపించుకోవాలనుకుంటే ఇవన్నీ ఈ ఆకర్షణ శక్తి రావాలన్నమాట. అంటే ఇక్కడ ఏం చెప్తాం స్వాధిష్టానం అంటే ఈ రూపంలో నువ్వు ఉండగలగాలి అని చెప్తారు మేడం.
పిఎస్ఎస్ఎం మంచిర్యాల వారి ఆధ్వర్యంలో మంచిర్యాల గద్దెరాగడిలో గల పత్రిజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో, అలాగే ధన్వంతరి పిరమిడ్ ధ్యాన కేంద్రం, అలాగే తీగల్ పహాడ్లో పౌర్ణమి ధ్యానం నిర్వహించారు. ఈ సందర్భంగా ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కగా అవగాహన కల్పించారు పిరమిడ్ మాస్టర్లు. ధ్యానం చేయు పద్ధతి, ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాలను తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ప్రపంచ శాంతి కోసం PMC ఛానల్ ఆధ్వర్యంలో తిరుపతిలో టౌన్ క్లబ్ ఎదురున గల మహతి ఆడిటోరియంలో సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు ధ్యాన మహాయజ్ఞం వైభవంగా జరగనుంది. ఈ కార్యక్రమం ఉదయం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు కొనసాగనుంది. ధ్యాన మహాయజ్ఞంలో సామూహిక ధ్యానం, బ్రహ్మర్షి పత్రిజీ జ్ఞాన సందేశాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక వక్తల ప్రసంగాలు, పిఎస్ఎస్ఎం అభివృద్ధి ప్రణాళికలు, PMC విస్తీర్ణ ప్రణాళికలు, ప్రముఖ ఆధ్యాత్మిక గురువుల సందేశాలు, సంగీత నృత్య కార్యక్రమాలు ఉండనున్నాయి. ఈ మహోన్నతమైన మహాయజ్ఞంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆనందానుభూతులను పొందాలని ఆత్మీయ ఆహ్వానం పలికింది పిరమిడ్ మెడిటేషన్ ఛానల్.
PMCని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన PMC ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.